అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ నెల పింఛన్ల పంపిణీపై ఏపీ ప్రభుత్వం మనకు అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే ప్రతి నెల కూడా ఏపీ ప్రభుత్వం 1, 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీని పూర్తి చేస్తుంది. గతంలో ఏ విధంగా అయితే ఇంటింటికి వచ్చి పింఛన్లు పంపిణీ చేసేవారో అదేవిధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఇంటింటికి వచ్చి గ్రామ వార్డు సచివాలయ అధికారులు పింఛన్లు పంపిణీ చేస్తున్నారు, పింఛన్దారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి ఇదే విధంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం మరొకసారి నవంబర్ నెలలో పింఛన్ల పంపిణీపై పెద్ద అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి నవంబర్ నెలలో వీరికి కొత్త పింఛన్లు అయితే వస్తాయి. ఒక్కొక్కరికి కూడా పింఛన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. అలాగే వీరికి మనకు 2 నెలల పింఛను, వీరికైతే 3 నెలల పింఛను అయితే రాబోతోంది. అలాగే కొత్త పింఛన్లకు దరఖాస్తులు కూడా స్వీకరిస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఏపీ ప్రభుత్వం నవంబర్ నెల పింఛన్లపై ఇచ్చినటువంటి తాజా సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే పింఛన్లు అనేది ఒక నెల ఒక రోజు ఒక తేదీలో ఇచ్చి ఆపేసేది కాదు. ఒకరికి ఒక్కసారి పింఛన్ల పంపిణీ కనుక మొదలైందంటే మనకు అనేక సార్లు మనకు అంటే పింఛన్లు అనేటివి మనకు యథావిధిగా కంటిన్యూగా మనకు పంపిణీ అవుతూ ఉంటాయన్నమాట. మరి అంటే జీవితాంతం కూడా పింఛన్ అయితే వస్తూ ఉంటుంది. కాబట్టి పింఛన్ల విషయంలో ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలి. మరి పింఛన్లకు సంబంధించి తాజాగా ఈ నవంబర్ నెలలో పింఛన్లను ఏ విధంగా పంపిణీ చేయబోతున్నారు, ఎవరికి కొత్త పింఛన్లు వస్తాయి, ఎవరికి 2 నెలల పింఛన్ వస్తుంది, ఎవరికి 3 నెలల పింఛన్ వస్తుంది, మరి 50 ఏళ్ల పింఛన్కు ఎప్పుడు అప్లై చేసుకోవాలి, మిగిలినటువంటి పింఛన్లకు కొత్త పింఛన్లకు అవకాశం ఉందా లేదా, అలాగే ఇటీవల మనకు పింఛన్లకు సంబంధించి 1,35,000 మంది రద్దు నోటీసులు తీసుకుని మళ్ళీ కూడా ఇప్పుడు వెరిఫికేషన్కి వెళ్తూ ఉన్నారు ఈ అక్టోబర్ నెలలో. వారికి నవంబర్ 1వ తారీఖున పింఛన్ వస్తుందా రాదా అనేది ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేటు, దయచేసి వీడియోను లైక్ చేసేయండి. మీరు ముందుగా ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం తెలుస్తుంది. వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటలో ఆన్ చేస్తే కనుక మీకు ప్రతి అప్డేటు కూడా అందరికంటే ముందే మీకు తెలుస్తుంది. ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని కూడా మీరు తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడికి కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీకు తెలుసుకునేటువంటి అవకాశం కూడా మీ Derangula Mahesh ఛానల్ మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు అయితే చూసేద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా 1 మరియు 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీని అయితే చేస్తూ ఉంటుంది. మరి పింఛన్ల పంపిణీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడికి కూడా ఇక్కడ పింఛన్లు అయితే పంపిణీ చేస్తూ ప్రభుత్వం ముందుకైతే వెళ్తుందన్నమాట. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఏదైతే ప్రతి నెల కూడా 1, 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీ ఏ విధంగా జరుగుతుందో అదేవిధంగా నవంబర్ నెల 1, 2 తారీఖుల్లోనే పింఛన్ల పంపిణీ ఉంటుందని, మరి ఈ నవంబర్లో పంపిణీ చేసేటువంటి పింఛన్లో వీరికి కొత్త పింఛన్లు అయితే పంపిణీ చేస్తున్నామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం ఆగస్టు నెల నుంచి కూడా ప్రతి నెల కూడా కొత్త పింఛన్లు వస్తుంది. అదేంటి మాకు అప్లై చేసుకోవడానికి ఇంకా అవకాశమే ఇవ్వలేదు, మరి మీరు కొత్త పింఛన్లు వస్తున్నాయని చెప్తున్నారు, ఎవరికి ఇస్తారు కొత్త పింఛన్లు అని చూస్తే, ముఖ్యంగా ఎవరికి భర్తకైతే పింఛన్ తీసుకుంటూ భర్త కనుక ఏదైనా ప్రాబ్లం అయిపోతే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తున్నారు. దీనిని స్పౌస్ పింఛన్ అంటారు. మరి స్పౌస్ పింఛన్ను ప్రతి నెల కూడా ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంది. అంటే ఇప్పుడు ఈ అక్టోబర్ నెల కదా, ఈ అక్టోబర్ నెల కనుక మీ భర్త గారు కనుక ఏదైనా పింఛన్ తీసుకుంటే ఏదైనా ఇబ్బంది వల్ల ఇబ్బంది అయిపోతే ఆయన పింఛన్ను మీకు నవంబర్ 1వ తారీఖున ఏపీ ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. ఇదన్నమాట స్పౌస్ పింఛన్ అంటే. మరి గత ఆగస్టు నెలలో చూసుకుంటే 1,00,000 మందికి పైగా స్పౌస్ పింఛన్ ఇచ్చారు. మరి సెప్టెంబర్ నెలలో చూసుకుంటే మనకు 10,000 మంది వరకు కూడా, అంటే 7,000 మందికి ఇచ్చారు. మరి ఈ అక్టోబర్ నెలలో కూడా ఒక 10,000 మందికి స్పౌస్ పింఛన్ ఇచ్చారు. మరి అదేవిధంగా ఈ నవంబర్ నెలలో కూడా దాదాపు ఒక 10,000 మంది మహిళలకు స్పౌస్ పింఛన్ అందించబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. వీరికి మాత్రమే కొత్త పింఛన్లు వస్తున్నాయి. అరే మిగిలినటువంటి వారికి కొత్త పింఛన్లు అయితే ఇంకా ప్రభుత్వం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశమే ఇవ్వలేదన్నమాట. మరి దీపావళి తర్వాత ఈ కొత్త పింఛన్దారులకు కూడా అవకాశం ఇవ్వబోతున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది. మరి మీకు ఈ స్పౌస్ పింఛన్ను ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీ భర్త గారు కనుక చనిపోయి ఉంటే ఆయన డెత్ సర్టిఫికెట్ అలాగే మీ యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్ళి మీరు పింఛన్కి అప్లై చేసుకోవచ్చు. మీకు వితంతు స్పౌస్ పింఛన్ అయితే మనకు ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి స్పౌస్ పింఛన్ అయితే మీరు తప్పకుండా నవంబర్ 1వ తారీఖున కూడా పంపిణీ చేస్తారు. స్పౌస్ పింఛన్ అయితే తీసుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఇక్కడ మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి పింఛన్దారులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడికి కూడా ఇటీవల మనకు రద్దు నోటీసులు ఇచ్చారు. అంటే 1,35,000 మంది నాలాంటి వికలాంగ పింఛన్దారులకు అర్హత లేదు, వీరికి పింఛన్కు మీకు రద్దు చేస్తున్నామని చెప్పి రద్దు నోటీసులు ఇస్తే వారంతా కూడా ఆందోళన చేసి అప్పీల్ చేసుకుని ఇప్పుడు మళ్ళీ కూడా వెరిఫికేషన్కి వెళ్తూ ఉన్నారు. మరి వెరిఫికేషన్కి వెళ్తున్నటువంటి వారందరికీ కూడా నవంబర్ 1వ తారీఖున పింఛన్ వస్తుందా అనేది మీకు ఇప్పుడు తెలియాలి. ఎందుకంటే చాలామంది ఇప్పటికే క్యాంపుకు వెళ్ళారు, కొంతమంది 8వ తారీఖు నుంచి కూడా వెళ్తూ ఉన్నారు. 8వ తారీఖు నుంచి వెళ్ళేసి అక్కడ తనిఖీ చేయించుకుని వేలిముద్ర చివరిలో వేలిముద్ర వేసేసి వచ్చేస్తున్నారు. అక్కడ ఏం చెప్పరు, అంటే మీకు పర్సంటేజ్ పెరిగిందా తగ్గిందా అనేది ఏం చెప్పరు అనమాట. మరి ఇక్కడ కంగారు పడుతున్నారు వీళ్ళు. ఇప్పటికే మనకు పింఛన్ రద్దు అని చెప్పారు, ఈ 2 నెలలు పింఛన్ ఇచ్చారు, సెప్టెంబర్ అక్టోబర్లో ఇచ్చారు. మరి నవంబర్ నుంచి ఇప్పుడు ఈ తనిఖీలు అయిపోయినాయి, ఇక్కడ మనకు పర్సంటేజ్ పెరిగిందా లేదా తగ్గిందా అని చెప్పేసి కంగారు పడుతున్నారు. ఇక్కడ మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇది ఎవరికి కూడా చెప్పరు. ఈ నెల 25 పైన మీకు తెలుస్తుంది. అంటే ఒక లిస్ట్ అనేది వస్తుంది పింఛన్కి సంబంధించి. నవంబర్ 1వ తారీఖున పంపిణీ చేసేటువంటి వారి పింఛను జాబితా అనేది ప్రభుత్వం విడుదల చేస్తుంది. మరి ఈ జాబితా ప్రకారం మీకు ఇక్కడ ఒకవేళ అంటే మీరు ఇప్పుడు తనిఖీలకు వెళ్తున్నారు కదా, ఈ 1,35,000 మంది డేటాను డాక్టర్ గారు కనుక ఆన్లైన్ చేసేస్తే, అంటే మీరు వెళ్ళిన హాస్పిటల్ డాక్టర్ గారు మిమ్మల్ని తనిఖీ చేసినటువంటి డాక్టర్ గారు ఆ డేటా అనేది ఆన్లైన్ చేయాలి. అంటే మీకు పర్సంటేజ్ పెరిగిందా తగ్గిందా అని చెప్పేసి ఆన్లైన్ చేయాలి. ఒకవేళ ఇక్కడ మీకు పర్సంటేజ్ కనుక 40% కంటే పెరుగుంటే మీకు ప్రతి నెల కూడా 6,000 రూపాయల పింఛన్ అనేది యథావిధిగా వస్తుంది. ఒకవేళ మీకు కనుక పింఛన్ కనుక తగ్గి ఉంటే, అంటే 40% కంటే కనుక మీకు పర్సంటేజ్ తగ్గిపోయి ఉంటే మీకు పింఛన్ అనేది తగ్గిపోతుంది అనమాట, పింఛన్ అనేది రాదనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ విషయాన్ని స్పష్టం చేసింది. మరి ఇది తెలియాలి అంటే మీరు 25వ తారీఖు వరకు కూడా ఆగాలి. 25వ తారీఖున మీరే సొంతంగా చెక్ చేసుకునే విధంగా నేను మీకు ఇక్కడ అప్డేట్ అయితే ఇస్తాను. అంటే పింఛన్ వస్తుందా రాదా అనేది మీరే తెలుసుకునే విధంగా కూడా నేను అప్డేట్ ఇస్తాను మీ Derangula Mahesh ఛానల్లో. మీరు అట్లా చెక్ చేసుకుని మీకు ఈ పింఛన్ వస్తుందా రాదా అనేది తెలుసుకోవచ్చు తనిఖీలకు వెళ్తున్నటువంటి వికలాంగులంతా కూడా. మరి మీ పింఛన్ అయితే ఎక్కడికి పోదని చెప్పి ప్రభుత్వం పలుమార్లు చెప్పింది. అంటే మీ పింఛను మేము రద్దు చేసే ఆలోచన ఏం లేదు, ఖచ్చితంగా మీ అర్హతను బట్టి మీకు పింఛన్ అయితే ఇచ్చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుందన్నమాట. ఎవరి పింఛన్లను కూడా ఇక్కడ రద్దు చేసేటువంటి అవకాశం లేదని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీ పింఛన్లు ఖచ్చితంగా మీకు వచ్చేస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా నోటీస్ తీసుకున్న వాళ్ళు తనిఖీలకు వెళ్ళండి. నోటీస్ తీసుకుని మీరు కనుక తనిఖీకి వెళ్ళకపోతేనే ప్రాబ్లం, మీకు పింఛన్ రాదు. 1వ తారీఖున వచ్చే 1వ తారీఖున పింఛన్ రాదు. కాబట్టి ఎవరు కూడా నోటీస్ తీసుకుని ఊరికే ఉండొద్దు. ఖచ్చితంగా మీకు ఇచ్చినటువంటి డేటు టైం ప్రకారం హాస్పిటల్కి వెళ్ళి మీ పింఛన్ వస్తుందా రాదా అనేది మీ వికలాంగత్వాన్ని తనిఖీ చేసుకుని మీ పర్సంటేజ్ పెరిగేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మరి 25 పైన మీకు పింఛన్ వస్తుందా రాదా అనేది కొత్తగా వచ్చే పింఛన్ జాబితాలో గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి వెల్ఫేర్ సెక్రటరీ గారిని మీరు కన్సల్ట్ అవుతే అక్కడ మీకు లిస్ట్లో పేరు వచ్చిందా లేదా చెప్తారు. అక్కడ లిస్ట్లో పేరు రాలేదంటే మీ పింఛన్ పూర్తిగా రద్దు అయిందని అర్థం. ఆలోపు నోటీసులు కూడా ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే రద్దు అయిపోయిన వారికి నోటీసులు కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ మీ పింఛను కనుక యథావిధిగా కంటిన్యూ అవుతుందంటే మీకు పింఛను మంజూరు పత్రం ఇస్తారు, అంటే మీకు పింఛను కొనసాగిస్తున్నామని చెప్పి నోటీస్ ఇస్తారు. పింఛను కనుక పర్సంటేజ్ మళ్ళీ తగ్గిపోయింటే, ఇప్పుడు ఈ తనిఖీల్లో కూడా తగ్గిపోయింటే మీ పింఛను రద్దు చేస్తున్నామని చెప్పి నోటీస్ ఇస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి. మరి మీకు పింఛను వస్తుందా రాదా అనేది దీనిపైన క్లారిటీ. అలాగే ఇటీవల ప్రభుత్వం మనకు ఎన్నికల మేనిఫెస్టోలో 50 సంవత్సరాలకే పింఛను ఇస్తామన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మైనారిటీలకు 50 సంవత్సరాల పింఛన్ ఇచ్చేందుకు ప్రభుత్వం కసరత్తులు అయితే మొదలుపెట్టింది. అలాగే వృద్ధాప్య పింఛను, అలాంటి వికలాంగులకు వికలాంగ పింఛను, వృద్ధాప్య పింఛను, ఒంటరి మహిళ పింఛను, వితంతు పింఛను, వీటన్నిటికీ కూడా ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్తుంది. మరి ఈ నవంబర్ నెలలో దరఖాస్తులు స్వీకరిస్తాం దీపావళి తర్వాత. మరి నవంబర్, డిసెంబర్ లేదా జనవరి నుంచి కొత్త పింఛన్లను పంపిణీ చేస్తామని చెప్పేసి తాజాగా మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. అప్పటి వరకు కూడా మనం వేచి చూడాలి. అప్పటి వరకు వేచి చూస్తేనే మనకి కొత్త పింఛన్లు వస్తాయి రావా. మరి నవంబర్ నెల పింఛన్ అయితే 1-2 తారీఖుల్లో మళ్ళీ కూడా మనకు యథావిధిగా పంపిణీ చేస్తారు. ఇందులో ఎటువంటి మార్పు ఉండదు. 25 తారీఖు పైన వచ్చేటువంటి పింఛన్ జాబితాలో మీ పేరుందా లేదా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. మనకు ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క పింఛన్లు వస్తాయా రావా, నవంబర్ నెలకు సంబంధించి అప్డేట్స్ ఏంటనేది కూడా తెలియజేసింది. మరి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా, జిరాక్స్లన్నీ కూడా సిద్ధంగా పెట్టుకొని మీరు రెడీగా ఉండండి. 50 సంవత్సరాల పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, ఈ పింఛన్లన్నిటికీ కూడా మనకు సిద్ధంగా ఉంటే మీరు వెంటనే కూడా అప్లై చేసుకోవచ్చు. దీపావళి తర్వాత అప్లై చేసుకుంటే మీకు నవంబర్ నెలలో పూర్తిగా దరఖాస్తుల ప్రక్రియ కొనసాగుతుంది. దరఖాస్తులన్నీ కూడా వచ్చేసిన తర్వాత మీకు మళ్ళీ ఈ యొక్క పింఛన్ అనేది యథావిధిగా జనవరి లేదా డిసెంబర్ లేదా జనవరి నుంచి మీకు కొత్త పింఛన్ ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇది మనకు నవంబర్ నెలకు సంబంధించి ఆ పింఛన్ల పైన మరొక 2 శుభవార్తలు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను వెంటనే కూడా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.